వృషభ రాశి వారికి డిసెంబర్ 10, 11, 12 తేదీల్లో ఈ మూడు చోట్ల నుండి ఐశ్వర్యం ఎప్పుడు, ఎక్కడ, ఎలాగో ఇప్పుడే తెలుసుకోండి. ఈ వీడియోని చూడని వారు అదృష్టాన్ని కోల్పోయినట్లే. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశిగా చెప్పుకుంటాం. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే వృషభ రాశి వారి జీవితంలో అదృష్టమైన రోజులు ప్రారంభమయ్యాయని చెప్పుకోవచ్చు. మీకు మూడు చోట్ల నుండి అయితే ధనం రాబోతుంది. ఇప్పుడు వచ్చేటువంటి ఐశ్వర్యాన్ని కనుక మీరు కాదనుకున్నట్లయితే జీవితం అంతా కూడా నిరుపేదలుగా బతికే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి వృషభ రాశి వారి ఈ సమయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలానే డిసెంబర్ 10, 11, 12 తేదీలు అనేవి మీకు బాగా కలిసొచ్చే రోజులుగా చెప్పుకోవచ్చు. ఈ మూడు రోజుల్లో మీరు చేసేటువంటి ప్రయాణాలు అనుకూలించడం, తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి అనుకున్న విధంగా అమలు చేయడం, అలానే ఆర్థిక పరంగా కూడా ఆకస్మిక ధనలాభానికి సంబంధించి శుభవార్తలు అయితే ఈ మూడు రోజుల్లో వింటారు. వృషభ రాశి వారు కొంచెం మెతక స్వభావం ఉండటం వల్ల కొంతమంది వ్యక్తులు వీరిపై ఆధిపత్యాన్ని చలాయించడానికి కానీ లేదా తమ గుప్పెట్లో ఉంచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తులతో మీరు నిర్మొహమాటంగా వ్యవహరించుకోవడమే మంచిది. మొహమాట పడి వారు చెప్పినట్లు కనుక చేసినట్లయితే మీరు నష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలానే కొంతమంది మీపై ఆధిపత్యం ఎవరైతే చలాయిస్తూ ఉన్నారో వారికి మీరు మొహం మీద ఖచ్చితంగా చెప్పవలసి ఉంటుంది. వారి యొక్క ప్రవర్తన కనుక మార్చుకోలేనట్లయితే దానికి తగ్గ తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు కాబట్టి అలంకరణ ప్రియులుగా ఉంటారు. వచ్చిన ఆదాయం చాలా వరకు కూడా అలంకరణకి, సౌందర్యానికి సంబంధించి ఖర్చు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలానే పొదుపు విషయంలో కూడా ఈ రాశి వారికి ప్లానింగ్ అయితే ఉంటుంది, కానీ ఏ ఒక ఖర్చులు ఈ సమయంలో కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తున్నాయి. అయితే ఇందులో కొన్ని ఉపయోగపడే ఖర్చులు ఉంటే మరి కొన్ని మాత్రం అనవసర ఖర్చులు, అంటే ఇతరులు ఏదైనా కొనుక్కుంటే అదే కొనుక్కోవాలి, లేదా సమాజంలో మీ యొక్క గొప్పను చూపించుకోవడానికి వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇలాంటి వాటిని కొంచెం తగ్గించుకోవడం మంచిది. వృషభ రాశికి సంబంధించిన వారికి వ్యాపార పరంగా కొన్ని పనులు చేయడానికి ఇది సరైన సమయం. వ్యాపారాలు మార్పుకు అంటే మీరు ఏదైనా ఒక వ్యాపారాన్ని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్పు చేయడానికి ప్రయత్నించినట్లయితే ఈ సమయంలో మార్పులు చేయండి, ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది.
అలానే వ్యాపారానికి సంబంధించి రుణ ప్రయత్నాలు ఏవైనా చేస్తున్నట్లయితే వాటి పనులు మరింత వేగం చేసినట్లయితే తొందరలోనే రుణాలకు సంబంధించి శుభవార్తలు వింటారు. మూడవది ఏంటంటే పార్ట్నర్షిప్లు. ఎవరినైనా పార్ట్నర్లుగా చేసుకోవాలనుకున్నట్లయితే దానికి సంబంధించిన అగ్రిమెంట్లు ఈ మాసంలో చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఖచ్చితంగా ఈ మాసం అంతా కూడా మీకు అనుకూలమైన సమయం కాబట్టి వారితో వ్యవహారాలు అనేవి చాలా వరకు శాశ్వతంగా కొనసాగే అవకాశంతో పాటుగా వారు మీ యొక్క వ్యాపార పరంగానే కాకుండా వ్యక్తిగత అభివృద్ధి కూడా ఎంతగానో సహాయపడతారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థుల్లో కొంచెం నిరుత్సాహ భావన పెరిగే అవకాశం కనిపిస్తుంది. వరుసగా కొన్ని ఎదురుదెబ్బలు అనేవి తగలడం వల్ల మీలో ఉన్నటువంటి నమ్మకం సన్నగిల్లుతుంది. కానీ మీరు భయపడకండి. ఈ సమయంలోనే మీరు కొంచెం అధిక సమయాన్ని గురువులతో కానీ లేకపోతే పెద్దలు తల్లిదండ్రులతో గడిపినట్లయితే వారు చెప్పేటువంటి మాటలు కానీ జీవిత అనుభవాలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని మీరు బలపరుచుకోవడానికి చాలా వరకు ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. విద్యార్థులకైతే ఫలితం చివరికి మాత్రం అనుకున్న విధంగా సాధిస్తారు. కానీ మధ్యలో ఏర్పడేటువంటి ఏవైతే ఆటంకాలు లేకపోతే నిరుత్సాహ ఫలితాలు ఉన్నాయో వాటిని చూసి మీరు భయపడే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో చాలా వరకు కూడా అనుకూలమైన మార్పులు ఉంటాయి. పై స్థాయి అధికారులకే మీకు ఉద్యోగ ప్రదేశంలో ఏవైనా మనస్పర్ధలు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. ఉద్యోగంలో దృష్టి సారించగలుగుతారు. అలానే ఉద్యోగ రీత్యా మిమ్మల్ని అభివృద్ధి పరచుకోవడానికి ప్రమోషన్, ఇంక్రిమెంట్ల కొరకు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటి కొరకు చాలా వరకు కష్టపడతారని చెప్పుకోవచ్చు. మీ కష్టానికి తగిన గుర్తింపు కూడా త్వరలోనే లభించబోతుంది. కెరియర్ విషయంలో కూడా ఖచ్చితంగా సెటిల్మెంట్కి సంబంధించి వార్తలు వింటారు. నిరుద్యోగస్తులు మీరు కోరుకున్నటువంటి ఉద్యోగాలు దక్కించుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో అవకాశాలు అనేవి మీ కాళ్ళ దగ్గరికే వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే వృషభ రాశి వారికి 3 చోట్ల నుండి ధనం వస్తుందని చెప్పుకున్నాం కదా, అవి ఎక్కడి నుండో చూద్దాం. మొదటగా వంశ పారంపర్య ఆస్తులు. ఎన్నో సంవత్సరాలు, దాదాపుగా 10 లేదా 15 సంవత్సరాలు పైగా వివాదాల్లో ఉన్నటువంటి వంశ పారంపర్య ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వివాదాల నుండి బయటకు రావడం, మీకు రావాల్సిన వాటా చట్టరీత్యా రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే జీవిత భాగస్వామి నుండి కూడా మీకు ఈ సమయంలో డబ్బు అనేది లభించబోతుంది. అంటే వారి యొక్క వ్యాపారం నుండి కానీ లేకపోతే వారి యొక్క స్థిరాస్తులు మీకు కలవడం, ఈ విధంగా డబ్బు అనేది వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే మీరు గతంలో చేసినటువంటి కొన్ని పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన రావాల్సిన ఆదాయాలు పెండింగ్లో పడిపోయినా లేదా ఎవరికైనా మీరు భారీ మొత్తంలో రుణాలు ఇచ్చినా అవి కూడా రాకుండా ఇబ్బంది పెడుతున్నా ఈ సమయంలో అలాంటి మొత్తాలు అనేవి మీ దగ్గరికి వస్తాయని చెప్పుకోవచ్చు.
ఈ డబ్బులు రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక రావు అనుకున్నటువంటి డబ్బులు వచ్చినట్టయితే ఎవరైనా కూడా ఎంతో ఆనందపడతారు. ఈ మూడు మార్గాల నుండి మీకు ఖచ్చితంగా ఈ మాసంలో ధనం అయితే రాబోతుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో నిర్ణయాలకు సంబంధించి అందరి అభిప్రాయాలు తీసుకుంటారు. దీనివల్ల ఎలాంటి అభిప్రాయ భేదాలకు అయితే తావుండదని చెప్పుకోవచ్చు. అలానే సంతానం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే వారి యొక్క విద్యకు సంబంధించి కానీ వారి వివాహానికి సంబంధించి కానీ అధికంగా కష్టపడతారని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ ప్రయత్నాల్లో ఆటంకాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అంటే కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం, లేకపోతే చివరిదాకా వచ్చినవి క్యాన్సిల్ అయిపోవడం, ఇటువంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. అయితే కొంతమంది మీరంటే కిట్టని వారు మీ గురించి చెడుగా ప్రచారం చేస్తున్నారు. వివాహ విషయాలు మీరు ఎవరికైనా సంబంధం కుదిరిన వెంటే చెప్పకండి. పూర్తిగా నిశ్చయమైన తర్వాతే చెప్పుకోవడం, అంటే దాదాపు పెళ్లి దగ్గరకు పెట్టుకున్నాక చెప్పుకోవడం మంచిది. కొంతమంది కావాలని మీకు వచ్చేటువంటి వివాహ సంబంధాలు చెడగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మీరు తీసుకునేటువంటి జాగ్రత్తే మిమ్మల్ని ఆరోగ్యపరంగా బలంగా ఉంచడానికి ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సమయానికి నిద్రాహారాలపై ఎక్కువగా దృష్టి సారించడం మంచిది. అలానే వృషభ రాశికి సంబంధించి స్త్రీలు ఈ మాసంలో బంగారం, వెండి ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేయడంతో పాటుగా గతంలో మీరు చేజార్చుకున్నటువంటి విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి దొరకడం వల్ల కూడా ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. స్థిరాస్తుల కొనుగోలు వేగంగానే జరుపుతారు. అలానే విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా శుభవార్తలు వినే సూచనలు అధికంగా కనిపిస్తున్నాయి. అయితే వృషభ రాశి వారు ఈ మాసంలో నవగ్రహాల ఆరాధన చేసుకోవడం, కుదిరినట్లయితే నవగ్రహ ప్రదక్షిణ చేసుకోవడం ద్వారా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.